హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మరమరాలతోటి వడలు చేస్తున్నాను అనమాట. మనం సగ్గుబియ్యం వడలు, పచ్చిపప్పు వడలు అవన్నీ చేస్తాం కదా, కాస్త డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే మరమరాలతో చేస్తున్నాను. కానీ చాలా బాగున్నాయి అనమాట. ఒక బౌల్లోకి కాసిన వాటర్ తీసుకుని ఈ మరమరాలు వేసుకుని చక్కగా వాటర్లో మునిగే వరకు ఉంచుకున్నాను అనమాట. తర్వాత ఆ మరమరాల్లో అన్ని లోపలికి మునిగిన తర్వాత ఆ నీళ్ళని చక్కగా పిండేసుకుని వేరే బౌల్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి అనమాట. ట్రై చేసి మీ పిల్లలకు ఒకసారి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. సన్నగా తరిగితే ఏంటంటే మనం తినేటప్పుడు పంటి కింద చాలా బాగా తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందులోకి కొద్దిగా వామ్ వేసుకున్నాను. వామ్ వేసుకుంటే ఏంటంటే అరుగుదలకి బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి వామ్ వేసుకున్నాను. కొద్దిగా తినే సోడా కూడా యాడ్ చేసుకున్నాను. అది మీ ఇష్టం అనమాట. మీకు అవసరం లేదనుకుంటే వేసుకో అవసరం లేదు. నేనైతే మాత్రం కొద్దిగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్య పిండి కూడా కలుపుకున్నాను. మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వేసుకోండి. తర్వాత ఏం చేశానంటే ఇదంతా చక్కగా కలుపుకున్నాను. కలుపుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా చక్కగా పిండి కలుపుకుంటుంది అనమాట. తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని చక్కగా ముద్దగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక పెనంలో ఆయిల్ తీసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మన చేతికి కూడా కొద్దిగా ఆయిల్ రాసేసుకుని మనకి ఇష్టమైన షేప్లో అయితే వడలు అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇవి బాగా ఆయిల్ వీటెక్కిన తర్వాత అందులో వేసేసుకుని ఇక మనం వడలు వేసుకున్న తర్వాత ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువగా మంట పెట్టామంటే పైన గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయి, కానీ లోపల ఉడకవు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే అలా ఆయిల్ కాగిన తర్వాత సిమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. అప్పుడు లోపల కూడా చక్కగా బాగా ఉడికిపోయినాయి, చాలా స్పైసీగా ఉన్నాయి అనమాట తింటుంటే కూడా. అదిగోండి, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేవరకు మనమైతే వేయించుకోవాలి. అలా వేయించుకుంటే ఏంటంటే చక్కగా చాలా స్పైసీ స్పైసీగా ఉంటాయి. ఇందులో చక్కగా కొబ్బరి చట్నీ వేసుకుని తింటే మాత్రం వేరే లెవెల్గా ఉంటాయి. ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసామనుకో, పిల్లలు స్కూల్ నుంచి ఇంటి దగ్గరకు వస్తారు కదా ఆఫ్టర్నూన్కి, కానీ మధ్యాహ్నం తినేసి కాసేపు పడుకుని లేచిన తర్వాత మనం ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే స్కూల్ ఉన్న టైంలో అయితే మనం స్నాక్స్ చేసామనుకో స్కూల్కి పంపించేసేస్తాం. ఇప్పుడు అనుకో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మనం ఏది చేసినా కానీ వాళ్ళు ఇష్టపడి తింటూ ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి ఈవినింగ్ ఏదో ఒకటి డిఫరెంట్గా ట్రై చేస్తూనే ఉంటాను. కానీ వడలైతే మాత్రం చాలా బాగున్నాయి. ఇందులోకి నేను కొబ్బరి చట్నీ చేశాను. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దే.